Hello hi. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం పోటీ పరీక్షల పరిస్థితి ప్రధానంగా రెండింటిపై ఈ వీడియో ఫోకస్ చేస్తాము. గ్రూప్ టూ కేసు తీర్పు ఆలస్యము ఎందుకు అవుతోంది, అసలు తీర్పు ఎప్పుడు ఇస్తుంది, వారి పరంగా ఉన్న సమస్యలు, endowment ఎగ్జామ్ ఇప్పుడు ఎప్పుడు అవుతుందన్న దానిపైన ఒక అంచనాకు వస్తాము అనేది, రెండు ఆ ఎక్కువ పోస్టులతో endowment నోటిఫికేషన్ ఎప్పుడు, ఈ ఈ పరిస్థితులు అన్నింటిపైన ఒక అంశాన్ని మనం మాట్లాడబోతున్నాం. రైట్, ఫస్ట్ గ్రూప్ టూ తీసుకుందాం. గ్రూప్ టూ మనం కానీ ఆలోచన చేస్తే ఇప్పుడున్న కాస్త నేను కలెక్ట్ చేసిన ఇన్ఫర్మేషను మీతో షేర్ చేసుకుంటున్నాను. గ్రూప్ టూ కేసు మనకు అందరికీ తెలుసు, దీని యొక్క తీర్పు రిజర్వ్ చేయబడింది అని. సాధారణంగా ఆ తీర్పు ఎవరైతే ఇవ్వాల్సినటువంటి న్యాయమూర్తి ఎవరైతే ఉన్నారో ఆ న్యాయమూర్తి సెలవులో ఉండడం మూలాన ఈ తీర్పు ఆలస్యమైంది అనేది ఒక పాయింట్ అన్ని చోట్ల మనకు వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. అయితే ఈ తీర్పు ఆలస్యం కావడానికి ఇది ఒక్కటే కారణమా, ఎందుకు ఆలస్యం అవుతుంది, ఏం జరుగుతుంది అనేది ఫస్ట్ పాయింట్. సరే, ఇప్పుడు యాక్చువల్గా పండుగ తర్వాత ఇచ్చేస్తారని అనుకున్నారు, డిస సరే దసరాకే ఇచ్చేయాలా అని అనుకున్నారు. సాధారణంగా దీంట్లో పెద్ద కాంప్లికేటెడ్ ఇష్యూస్ ఏమీ లేవు అసలు. సాధారణంగా అయితే వాదనలు వినేటప్పుడే ఒక అభిప్రాయం మన న్యాయమూర్తి గారికి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ అభిప్రాయాన్ని రాటిఫై చేసుకోవడానికి తగిన డాక్యుమెంటల్ ఎవిడెన్స్ ఏదైతే ఉందో దాన్ని ఎగ్జామిన్ చేయడానికి కొంత సమయం అవసరము అయిందని న్యాయమూర్తి గారు భావించారు కనుక తీర్పు రిజర్వ్ చేశామని అన్నారు. మరి వాటిపైన ఫోకస్ ఎప్పుడు అన్నది ఇప్పుడు వరకు అందుతున్న సమాచారం ఏమిటంటే, ఈ కోర్టు తీర్పు ఇంకా ఆలస్యం అయ్యే కొద్దీ గ్రూప్ టూలో ఉన్నటువంటి రెండు వర్గాలు, ఒక వర్గం వన్ is to two నిష్పత్తిలో ఎంపికైన వారు, మరో వర్గం ఎంపిక కానివారు, నాన్ సెలెక్టెడ్ క్యాండిడేట్స్. ఈ రెండు వర్గాల మధ్య విపరీతమైనటువంటి ఆందోళన ఆయా వర్గాల్లో ఉంది. సమస్య ఎక్కడ స్టార్ట్ అవుతుంది ఇక్కడ, ఇందులో మీరు అర్థం చేసుకోవాల్సింది, ఎప్పుడైతే ఈ తీర్పు ఊహాగానాలు ఇవ్వడం సరికాదు, ఎందుకంటే ఎంతో పెద్ద స్థాయిలో నేను ప్రయత్నం చేశాను కాబట్టి ఊహాగానాలకి సరిపడేటువంటి ఆలోచన మనం చేయకూడదు. అది మీరు ఫస్ట్ గమనించాల్సింది. స్టేబుల్గా ఈ రెండు వర్గాలు ఉండడం అన్న. ఇందులో ఇంకా అభ్యర్థుల మధ్య జరుగుతున్న చర్చని వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొస్తున్నాను. తీర్పు ఎవరికి అనుకూలంగా ఇచ్చినా వారు మళ్ళీ డివిజన్ బెంచ్కి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. కాబట్టి స్పష్టంగా ఇది నా అభిప్రాయం అయితే కోర్టు తీర్పు తదనంతర ఏపీపీఎస్సీ పరిణామాలు ఇదంతా ఒక సైడ్ అయితే, ప్రభుత్వం కూడా దీనిపైన ఫోకస్ పెట్టి ఇది తీర్పు వచ్చేలా చేయడము, దాని తదనంతర పరిణామాలు కూడా ఒక అప్రోప్రయేట్ అంటే అందరికీ ఆమోదయోగ్యంగా ఒక వెళ్ళాలేమో అని అనిపిస్తుందని అభ్యర్థుల మధ్య జరుగుతున్న చర్చ. నా అభిప్రాయం కూడా కాదనుకోండి ఒక రకంగా. సో కాబట్టి ఇది సమస్య. సో ఎంత మీరు ఊరికే అనేక రకాలుగా కూడా ఆలోచనలు చేసుకుంటూ ఆ టెన్షన్ పడబోకండి అనేది నా ఉద్దేశం. ఆందోళన అనేది పక్కన పెట్టండి. మీలో చాలామందికి చాలా అవకాశాలు వస్తున్నాయి, అవి చూడండి. సో కాబట్టి ఇది ఇందులో ఫైనల్గా మీరు ఏం చెప్పారు గోపాల్ రెడ్డి అంటే, నేను మీకు చెప్పింది ఏమిటి అంటే ఈ తీర్పు ఆలస్యం అయ్యే కొద్దీ అన్నింటిపైన దాని ప్రభావం పడుతుంది, ప్రభుత్వం జోక్యం తప్పనిసరి అనేది నా అభిప్రాయము. That's all. So ఇది దీంట్లో చాలా ప్రధానమైనటువంటి అంశం. నెక్స్ట్ రెండో అంశం ఏంటంటే endowment ఎగ్జామ్కి సంబంధించి ఎలాంటి చర్చలు జరుగుతున్నాయి ఏమిటని. సాధారణంగా ఒక అభిప్రాయం గతంలో వచ్చింది ఏమిటంటే endowment ఎగ్జామ్ నవంబరు చివరిలో జరగాలి అనేటువంటి ఒక అభిప్రాయం ఉందనేది ఒక విస్తృతంగా గతంలో ఉన్నటువంటి అభిప్రాయం, నవంబర్ చివరిలో అని. ఈరోజు మనం డిసెంబర్ సరే అక్టోబర్ ఇక ముగింపుకు వస్తూ ఉన్నాం. ముగింపుకు వస్తున్నప్పుడు మనకు ఒక ఉన్న నిబంధన నలభై ఐదు రోజులకు ముందుగా కనీసం నలభై ఐదు రోజుల వ్యవధి ఇవ్వాలా అన్నటువంటి అంశం. సో ఈ నలభై ఐదు రోజుల వ్యవధి ఇవ్వాల్సి వస్తే ఈ వీక్లో ఇస్తే డిసెంబర్ ఫస్ట్ వీక్లో నిర్వహించవచ్చు అనేది అభిప్రాయం. ఇది ఇది పొడిగే కొద్దీ అక్కడి నుంచి కూడా ఆ టైం పెరగచ్చు అన్న. ఏదైనా నలభై ఐదు రోజులన్నా నలభై రోజులు లేదా ఏదో ఒక రకమైనటువంటి పరిస్థితులు ఇచ్చేటువంటి ఎగ్జామ్ కనపడుతుంది. కాబట్టి ఇది కూడా ఆలస్యం అవుతుంది. ఈ ఆలస్యంలో కూడా స్పష్టమైన అభిప్రాయం ఈ వీడియో చేసే సమయానికి రాలేదు, ముందున్నటువంటి అభిప్రాయమే కొనసాగుతుంది. అయితే ఇప్పటి వరకు ఎగ్జామ్ డేట్ రాలేదు కాబట్టి ఈ నలభై ఐదు రోజుల నిబంధన ఏదైతే ఉందో దాన్ని మనంగానే అప్లై చేసుకుంటే, అనువర్తింప చేసుకుంటే అది డిసెంబర్ ఫస్ట్ వీక్కు వెళ్తుంది. ఇంకొక వన్ వీక్ అట్లా అట్లా అనుకుంటే అట్లా. అయితే ప్రస్తుతం ఏంటంటే టెట్ నోటిఫికేషన్ దాని ఎగ్జామ్స్ డీటెయిల్స్ చూసిన తర్వాత ఎవరికైనా తక్కువ సమయం ఇస్తున్నారు అనేది మాత్రం వాస్తవం. ఇది మీరు మళ్ళీ పొరపాటున ఎవరైనా ఏదైనా చెప్తే మీలో ఒక బ్యాడ్ ఒపీనియన్ వచ్చేస్తుంది, వీళ్ళు కోచింగ్ కోచింగ్ చెప్తున్నారేమో రకరకాల. మన ఛానల్లో శ్రీ మేఘన థింక్ ట్యాంక్లో అలాంటి అభిప్రాయం ఎప్పుడూ కలిగేలా ప్రవర్తించలేదనేది మీ దృష్టికి తీసుకొస్తున్నాను. నేను ఇప్పటికొచ్చి గ్రూప్ టూ స్టార్ట్ చేయమని నా పైన ఎంతో ప్రెజర్ ఉంది. నేను ఇప్పటి వరకు గ్రూప్ టూ గురించి మాట్లాడలేదు మీతోటి. కారణం ఈ కేసు పైన నేను ఆలోచన చేస్తూ ఉన్నాను కాబట్టి స్టార్ట్ చేయలేదు, గమనించండి మీకు అది. సో కాబట్టి ఈ endowment పెద్ద నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఎక్కువ పోస్టులతో, అంటే ఏడుతో పోలిస్తే అది పెద్ద నోటిఫికేషన్, అయితే అది కూడా డ్యాసే. సో కాబట్టి ఆ నోటిఫికేషన్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి మాత్రం సర్వం సిద్ధంగా ఉండాలి. ఇది నేను చెప్తున్న ఫైనల్ మాట.
ఏది నేను అంచనా లేకుండా ఆషామాషగా పిల్లతనంగా మాట్లాడనని ఈ ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి అందరికీ తెలుస్తుంది అనేది మీరు గమనంలోకి తీసుకుంటారు. ఈ గ్రూప్ టూ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు ప్రభుత్వం దృష్టికి కూడా మీ అభిప్రాయాలను మీరు తీసుకెళ్ళాలి. ముఖ్యంగా రాజకీయ నాయకత్వం దృష్టికి దీన్ని తీసుకెళ్ళాలి. మీరు ఏపీపీఎస్సీ బాడీ కంటే కూడా ఏపీపీఎస్సీ ఒక రాజ్యాంగబద్ధ సంస్థ, వృత్తిపరమైనటువంటి సంస్థ అని అనొచ్చు. కాబట్టి దాని దూరంలో అది వెళ్తూ ఉంటుంది, మీరు టచ్ చేయడానికి వీల్లేదు. మీరు మీ సమస్యని, మీ ఆందోళనని ఒక పౌరుడిగా మీరు ఎవరికి వెళ్ళాలా? ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలి. మీరు ఆ పని తప్పనిసరిగా చేయాలి. అటు ఎన్నికైనటువంటి సరే ఎంపికైనటువంటి అభ్యర్థులు తీర్పు త్వరగా రావాలని కోరుకోవాలా, అది ఆ తీర్పుని వాళ్ళు చూసుకోవాలి. అలాగే నాన్ సెలెక్టెడ్ క్యాండిడేట్స్ కూడా పరిస్థితి ఏంటని చెప్పారు. ఇది ఎప్పటికి ఇంకా ఎప్పటికీ ఎప్పుడో జగన్ టైంలో మొదలుపెట్టి మళ్ళీ ఇప్పుడు ఈ ప్రభుత్వం టైం కూడా కొనసాగుతూ ఉంటే ఇది ఎంత మానసిక ఆందోళన, ఎన్ని రకాలైనటువంటి పరిస్థితులు దీంట్లో ఉన్నాయో అర్థం చేసుకో. సో ఇది ముఖ్యమైనటువంటి అప్డేట్. ఇక ఇక చూసే వాళ్ళంతా నెక్స్ట్ నేను endowment నోటిఫికేషన్కి సంబంధించి దాని యొక్క కోర్స్ డీటెయిల్స్కి సంబంధించి చెప్తున్నాను. ఇక్కడితో మీరు అది వినాలనుకున్న వాళ్ళు అటువైపుకు రండి. నేను అక్కడ కొన్ని ఎట్లా ప్రిపరేషన్ టిప్స్ కూడా దాంట్లో నేను షేర్ చేసుకుంటాను. రైట్ మిత్రులారా. సో ఇక్కడ ఎవరైనా సరే ఎండోమెంట్కి కానీ గ్రూప్ టూ కానీ దీంట్లో ఏదైనా మీరు పెట్టుకుంటే, ముఖ్యంగా ఎండోమెంట్కి eight zero seven four nine four double zero three జీరోకి వాట్సాప్ రిక్వెస్ట్ పెట్టండి. ఈ Sri Meghana think tank app download చేసి ఆల్ కోర్సెస్ డెమో టెస్ట్లు అని ఉంటాయి, అవన్నీ టెస్ట్ చేస్తే ప్రస్తుతం ఈరోజు కూడా టెస్ట్ ఉంటాయి. అందులో కొన్ని దాంట్లో ఐదు, కొన్ని దాంట్లో టెన్ క్వశ్చన్స్, కొన్ని దాంట్లో టెన్ ఫిఫ్టీన్ క్వశ్చన్స్, కొన్ని దాంట్లో ట్వంటీ క్వశ్చన్స్ అట్లా ఉంటాయి. ముఖ్యంగా దా అయితే రెండు వందల క్వశ్చన్స్ అయితే ఉంటాయని నేను అనుకుంటున్నా. టూ హండ్రెడ్ క్వశ్చన్స్ అన్నీ చేయండి, మీకు ఎగ్జామ్ ఎట్లా అనేది మీకు ఆ ట్రెండ్ అర్థమైపోతుంది. అట్లాగే డెమో ఆడియోస్లో వినండి, endowment పెట్టారు, ఇంకా గ్రూప్ టూ అప్లోడ్ చేస్తారు. అట్లాగే డెమో వీడియోస్ కూడా మీరు చూడొచ్చు. నెక్స్ట్ మిత్రులారు, సో ఈ సూపర్ endowment ఎగ్జామ్కి సంబంధించి మీరు డాక్టర్ కట్టమూరి చంద్రశేఖరం గారు మరియు మైసెల్ఫ్ డాక్టర్ గోపాల్ రెడ్డి మరియు అత్యున్నతమైన నిపుణులు తయారు చేసినటువంటి అద్భుతమైనటువంటి endowment సాహిత్యం అనొచ్చింది. ఎట్లా సాధ్యమైంది? ఒక ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూకి రాగలగాలంటే ఏముండాలి మీ దగ్గర? సరైనటువంటిగా మీరు ఆ క్లారిటీతో తయారు చేసుకున్నారు. ఏ బుక్ నుంచి బిట్టు రాదన్నది మీరు గమనంలోకి తీసుకోండి. మనము తయారు చేసుకుంటే వస్తుంది. అందుకే లాస్ట్ టైం మేము ప్రిలిమ్స్లో వందకు తొంభై బిట్లు, మెయిన్స్లో నూట యాభై రెండు బిట్లు ఎందుకు తెప్పించగలం? నూట యాభై రెండు ఎందుకు? ఆనాడు జనరల్ స్టడీస్లో కూడా endowment బిట్లు వచ్చాయి కాబట్టి. ఆ రోజు నన్ను ఫాలో అయిన వాళ్ళు కానీ, మనం రాసిన వాళ్ళు కానీ ఎంతోమంది ఎన్నో రకాలుగా ఫస్ట్ టైం అట్లా ఏ రకంగా అంచనా వేయగలిగాం? We have thirty years excellent experience. ఒక బిట్టు ఎందుకు వస్తుందో ఎందుకు రాదో నిరంతరం ఈ తపన డివోట్ అయ్యాం కాబట్టే ఇంత పరిస్థితి అవుతాం. అందుకనే శ్రీ Meghana think tank విద్యార్థులారా, వెరీ సూన్ మీకు ఆడియో కోర్సుని ఒకటి గిఫ్ట్గా రాబోతుంది. సో కాబట్టి ఇది ఎన్నో రకాలైనటువంటి అంచనాలు. ఈ అందుకనే ఇందులో మనం ఆ మెటీరియల్లో కూడా మీరు గమనిస్తారు ఎలాంటి అంశాలు ఉన్నాయో చూడండి.
పురాణాలపైన దేవాలయాల ఆగమాలపైన ఎవరికి అవగాహన సరిగ్గా లేదు. మీరు ఎంతసేపు రామాయణం భారతం చదివేసి మేమంతా చదివేస్తాం, I'm not interested about Ramayanam అంటే మహాభారతం. వెల్, అందులో అందరము బాగా పండితులైపోయాం, మిగతా ఏంటి? ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. అందుకనే మీకు ఈ తరహా నాలెడ్జ్ని అందించడానికి సూపర్ స్ట్రాటజీ కోర్స్ అందుబాటులో ఉంది. అట్లాగే ఈ సూపర్ స్ట్రాటజీ కోర్స్ దేశంలో ఎక్కడా ఉండదండి. వ్యూహాలు రాయడం ఎక్కడైనా ఉందండి? ఇప్పటికీ సో endowment దాంట్లో యాభై వ్యూహాలు మనం రాయడానికి ప్రయత్నం చేస్తూ దాంట్లో ముందుకు వస్తూ ఉన్నాం. అందులో ఆ వ్యూహం అనేది ఎట్లా ఉంది అంటే ఒక దాంట్లో మీరు ఏం చదవాలి. ఉదాహరణకు ఆళ్వార్లు తీసుకున్నారు. ఆళ్వార్లు అంటే వీరు శైవమా వైష్ణవమా అనేది అందరికీ తెలుసు. I'm not interested. సశరీరంగా నూట ఆరు దేశాలను తిరిగినటువంటి ఆళ్వార్ను గుర్తించండి అంటే ఏమిటని మీకు చాలా చాలా ఇంపార్టెంట్గా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏ ఆళ్వార్ తన యొక్క సంభాషణ ప్రసంగం కొనసాగుతుంటే సాక్షాత్తు కలియుగ దేవుడు శ్రీనివాసుడే ఆకాశ వీధుల్లో తన దేవేరులతో కలిసి నిల్చున్న ఆ సంభాషణ ఆ ప్రసంగం విన్నాడట. ఆ ఆళ్వార్ ఎవరనేది అట్లా ఆ కాంటెక్స్ట్ చాలా ఇంపార్టెంట్ అనేది ఇంపార్టెంట్. మీరు శాక్తి ఆగమాల్లో చదువుతున్నప్పుడు ఆ లలితాదేవి గురించి, లలితాక్షరి గురించి, దేవి భాగవతం గురించి ఇట్లా చదువుతారా? అట్లా చదివేటప్పుడు దానిపైన ఉన్నటువంటి ఖడ్గమాల ఏమిటిది, ఇట్లా ఇవి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉన్నది. నేను చాలా సందర్భాల్లో మీకు అనేక రకాలుగా చెప్తూనే ఉన్నాను. ఇలాంటి అంశాలపైన మీకు ఫోకస్ ఉండాలి. అరవై మూడు మంది నాయనార్ల గురించి మీకు అందరికీ తెలుసు కదా. అరవై మూడు మంది నాయనార్ల జీవితం, వారి యొక్క చరిత్ర గురించి మనకు అందించినటువంటి మహానుభావుడు ఎవరు? అలాంటి ఏ భాషలో ఎక్కువగా అందించారు? సంస్కృతంలోనా, తమిళంలోనా, తమిళము సంస్కృతంలోనా? ఇట్లా ఎన్నో రకాలైనటువంటి అంశాలను కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరము ఉన్నది. ముందు జైన పండితుడిగా ఉండి తర్వాత ఈ నాయనారుగా మారిపోయి మొత్తం నాయనార్లోనే గొప్ప వాడిగా ఎవరు పేరుగాంచారు? ఎంత గొప్ప సబ్జెక్ట్ అందులో మనకు ఉన్నది. మూడు సంవత్సరాల వయసుకేనే గొప్పగా కూడా ఈ ఈ పాసురాలను వదిలేనటువంటి గొప్పమైనటువంటి నాయనారెవరు? ఇట్లాంటి అనేక రకాలైనటువంటి అంటే సరే నాటు పాసురాలు, భక్తి గీతాలు వాడినటువంటి వాళ్ళు ఎవరనేది ఇది ఎంత గొప్పమైనటువంటి అంశం మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం మనకి ఇందులో కనపడుతుందండి. చాలా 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 ఆసక్తికరమైనటువంటి అంశం ఇందులో. అట్లాంటివన్నీ ఈ సూపర్ స్ట్రాటజీ కోర్సులు అందిస్తారు. టెస్ట్ సిరీస్ మైక్రో లెవెల్లో మీరు ఫస్ట్ ఇది దీనిపైన ఫోకస్ ఉండాలి. ఒక టెస్ట్ పెట్టామంటే సింపుల్గా మనగానే ఆ టెస్ట్ పెట్టామంటే మనం చూడండి, దేవాలయాల్లో శైవ ఆగమాలు, వైష్ణవ ఆగమాలు, శాక్తేయ ఆగమాల పైన ఓ టెస్ట్ ఉంటుంది. అంటే ప్రాథమిక భావనలు. ఇంకా నీకు మళ్ళీ మా వైష్ణవము, పాంచరాత్రము అట్లా వాటన్నిటిపైన మళ్ళీ టెస్ట్ ఉంటుంది. కేవలం వీటిపైనే ఒక టెస్ట్ అనేది ఉంటుంది. మనకి ఎప్పుడైనా సరే శివుడు ఐదు ముఖాల నుండి ఆగమాలు ఆవిర్భవించాయంటారు.
ఏ ముఖము రూపము నుండి ఎక్కువ ఆగమాలు సృష్టించబడ్డాయి, ఆ రకమైనటువంటి అవగాహనకు లోతైన దానికి వెళ్ళాలి అని చెప్పేది ఈ టెస్ట్ సిరీస్ మైక్రో లెవెల్ నాడు. అందుకనే దాంట్లో సూపర్ సిరీస్లు, టెస్ట్ సిరీస్లు, ఈ మెటీరియల్ రూపకల్పన, వాటికి సంబంధించిన సాహిత్యం ఇవన్నీ కూడా మీకు అద్భుతంగా అందించడం జరుగుతుంది. అంతేకాకుండా మీరు కమ్ గమనించింటారు, మొన్న కూడా మనం చెప్పాం, ఒక స్టేట్ తీసుకుని తొమ్మిది రకాల సబ్జెక్టులు కలపడం, ఒక ఆంధ్రప్రదేశ్కి స్పెషలైజ్డ్ సబ్జెక్ట్. మన ఏపీ హిస్టరీలో ఇచ్చిన అత్యంత కఠినమైన పది బిట్లు మూడు బిట్లు దీంట్లో, అంటే అది ఏపీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర రాష్ట్ర అవతరణకు సంబంధించి ఇచ్చారు. మీరు గమనించారు కదా, ఏ పార్టీ తిరుపతిని రాజధానిగా చేయాలని పట్టుబట్ట అది దీంట్లోనే రాయడం జరిగినది. ఇందులో మీకు చాలా ఆసక్తికరం ఇట్లాంటివి ఎన్ని రకాల, అది గుంటూరులో ఆచార్య ఎన్జీ రంగా అనే దాంట్లోనే ఇచ్చేసాను నేను ఇన్ఫర్మేషన్ అంతా. ఆ రకమైన ఇన్ఫర్మేషన్ ఇచ్చాం కదా చూడండి, ఆచార్య ఎన్జీ రంగా కింద ఇచ్చాను చూడండి. ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని ఎక్కడ ఉండాలని చర్చ వచ్చినప్పుడు ఎన్జీ రంగా వర్గం తిరుపతిలో ఉండాలని పట్టుబట్టారు, కర్నూలును వ్యతిరేకించారు. ఇతను స్థాపించిన పార్టీ ఎక్కడైతే కృషికార్ లోక్ పార్టీ, ఆ రెండింటి మీరు చదువుతారు. అది ఇంకా ఇది ఇరవై ఎనిమిది రాష్ట్రాల సమాహారం. వీటికి సంబంధించి మంచి ఆన్లైన్ వీడియో క్లాస్ కోర్స్ ఇస్తాను, బహుశా ఒకటి రెండు రోజులు అనౌన్స్ చేస్తాను, చేయండి. అర్థమైందా? ప్రస్తుతం endowment పైన గట్టిగా కూడా దృష్టి పెట్టండి. సో అనేక రకాలైనటువంటి అటు పెద్ద నోటిఫికేషన్కైనా ఇప్పుడున్నటువంటి దీనికైనా ఈ ఏడు పోస్టులకే పోరాడడం వల్ల పెద్ద నోటిఫికేషన్ ఈజీ అయిపోతుంది. So please understand and hope you understand. All the very best. Me doctor Gopal.